తెలుగు రాష్ట్రాల్లో యూరియా అనేది దొరకట్లేదు. మనం యూరియాకు బదులుగా పొలానికి ఏది వేసుకుంటే మనం యూరియా యొక్క ఫలితాలను పొందవచ్చు? ఈ నానో యూరియా వేయాలన్నా లేదంటే వేరే ఇతర నత్రజని సంబంధిత ఎరువులైనటువంటి కాల్షియం నైట్రేట్, అమ్మోనియా సల్ఫేట్ వేయాలన్నా ఏది వేయాలి, ఏది ఎంత మోతాదులో వేయాలి, ఎంత మోతాదులో వేసినప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి? నేను గత సంవత్సరం చేసినటువంటి ప్రాక్టికల్స్ ఆధారంగా ఫీల్డ్ లెవెల్లో చేసినటువంటి ఫలితాల ఆధారంగా చెప్తున్నాను. నేను ఈ నానో ఎరువులు ఇవన్నీ కూడా వాడాను. వీటన్నిటిలో నాకు బాగా అనిపించింది మొక్క యొక్క మొదటి దశలో కాల్షియం నైట్రేట్. ఇందులో కాల్షియం మరియు నత్రజని రెండు ఉంటాయి. సిఎంఎస్ కాదు, కాల్షియం నైట్రేట్ అనేది ఎకరానికి 10 కేజీలు వాడుకున్నట్లయితే మెట్ట పంటల్లో అయితే 5 కేజీలు, వరి లాంటి పంటల్లో అయితే 10 కేజీలు, ఎకరానికి 10 కేజీలు కాల్షియం నైట్రేట్ వాడుకుంటే దీనివల్ల సైడ్ టిల్లర్స్ అంటే పిలకలు బలంగా వస్తాయి, మొక్క అనేది దృఢంగా వస్తుంది కాల్షియం ఉండడం వల్ల. ఈ రెండింటితో పాటు కాల్షియం ముందు దశ నుంచి వాడడం వల్ల చాలా వరకు బ్యాక్టీరియల్ బ్లైట్ కూడా రాకుండా ఉంటుంది. పాంపోడ తెగులు లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే మొక్క దృఢంగా పెరుగుతుంది కాబట్టి ఈ కాల్షియాన్ని మొక్క యొక్క తల్లిలాగా చెప్పొచ్చు. అదే మోతాదులో 10 కేజీల కాల్షియం నైట్రేట్ అనేది 2 బస్తాల యూరియాతో సమానం. అలాగే చాలా ఎక్కువ కాలం వరకు మొక్కని పచ్చగా ఉంచుతుంది. కాల్షియం నైట్రేట్ అనేది వాడుకోండి ఎకరానికి 5 కేజీలు మొదటి దశలో. ఆ తర్వాత మనకు సిఎంఐస్ అయితే కాదు కాల్షియం నైట్రేట్. రెండవ దశకి వెళ్ళేసరికి మనకు వెజిటేటివ్ గ్రోత్ అంటే ఎదుగుదల దశ నుంచి పూతకాత దశకు పోయినప్పుడు కంకి ఈనేటప్పుడు అమోనియా సల్ఫేట్ ఎకరానికి 20 కేజీలు వాడుకోండి. ఇదేం చేస్తా అంటే మనకు రిప్రొడక్టివ్ గ్రోత్ ని పెంచుతుంది. మొక్కలు మంచిగా పొలం అంతా ఒకటేసారి ఇంతది. యూరియా కంటే కూడా 100 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కువ మోతాదులు వేసుకోవద్దు, కేవలం 20 కేజీలు మాత్రం, అప్పుడు 10 కేజీలు. ఈ కాల్షియం నైట్రేట్ అయినా అమోనియం సల్ఫేట్ అయినా పరిమితి వరకే వాడుకోవాలి. యూరియా లాగా అడ్డగోలు చేస్తే నడవదు. ఖచ్చితంగా ఒక 10 కేజీలు వాడుకోండి. సాయిల్ ఖరాబ్ కాదు, ఏది కాదు, మువ్వరెంత సఫిషియెంట్ కింద చాలా మంచి దిగుబడులు వస్తాయి. ఇక ఈ నానో యూరియా అనేది 300 రూపాయలు ఉంది కదా, ఇవి 600 700 ఉన్నాయి కదా, ఎలా వేయగలుగుతాం, రైతు స్థాయిలో ఇది పాసిబుల్ కాదు కదా అంటే ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్క రైతునకి, నానో యూరియా డబ్బా అనేది 300 రూపాయలకు వస్తుంది, నేను ఒప్పుకుంటాను. కానీ దాన్ని స్ప్రే చేయడానికి వచ్చేటువంటి డ్రోనోడు మీకు 500 తీసుకుంటాడు, రెండు కలిపితే 800 అవుతాయి. దాంతో పోల్చుకుంటే ఇది నయం. ఫలితం పరంగా కూడా నానో యూరియాతో పోల్చుకుంటే కాల్షియం నైట్రేట్ అనేది 100 రెట్లు ఎఫిషియెంట్ గా పనిచేస్తుంది. కేవలం నత్రజనే కాకుండా కాల్షియం కూడా అందుతుంది. దీనివల్ల దాని యొక్క అబ్జర్ప్షన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. పంటకాలం అనేది ఎక్కువ కాలం మొక్కల పైన పనిచేయడం జరుగుతుంది. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉంటాయి, 100% చూడండి. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ దశగా అడుగులేయండి, దిగుబడులు పెంచుకోండి. ప్రాక్టికల్ గా చేసిన తర్వాత నేను చెప్తున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.